హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. తార్క్ష్యవాహన నీవు దండిదాతవటంచు కోరి వేడుక నిన్ను కొల్వవచ్చి అర్ధి మార్గమును నేననుసరించి తినయ్య లావైన పదునాలుగు లక్షలైన వేషముల్వేసి నా విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగ. ఆనందమైన నేనడుగ వచ్చినదిచ్చి వాంఛదీర్చుము నీలవర్ణవేగ. నీకు నా విద్య హర్షంబుగాకయున్న తేపతేపకు వేషముల్దేను సుమ్మి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అమరేంద్ర వినుత నేనతి దురాత్ముడనంచు కలలోననైనను కనులబడవు. నీవు ప్రత్యక్షమై నిలువకుండిన మానే దొడ్డగానొక యుక్తి దొరకనయ్య. గట్టి కొయ్యను తెచ్చి ఘనముగా ఖండించి నీ స్వరూపము చేసి నిలుపుకొందు. ధూపదీపములిచ్చి తులసితో పూజించి నిత్య నైవేద్యముల్ నియమముగను నడుపుచును నిన్ను గొలిచెద నమ్మి బుద్ధి నీ ప్రపంచంబుగలిగే నాకింతే చాలు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భువనేశ గోవింద రవికోటి సంకాశ పక్షివాహన భక్త పారిజాత అంభోజ భవరుద్ర జంభారి సన్నుత సామగాన విలోల సారసాక్ష వనధి గంభీర శ్రీవత్స కౌస్తుభవక్ష శంఖచక్రగదాసి శారంగహస్త దీనరక్షక వాసుదేవ దైత్య వినాశ నారదార్చిత దివ్య నాగశయన చారునవరత్నకుండల శ్రవణయుగల విబుధ వందిత పాదాబ్జ విశ్వరూప భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
నాగేంద్ర శయన నీ నామ మాధుర్యంబు మూడు కన్నుల సాంబమూర్తికెరుక. పంకజాక్ష నీ బల పరాక్రమమెల్ల భారతీపతి అయిన బ్రహ్మకెరుక. మధుకైటభ భారి నీ మాయా సమర్థత వసుధలో బలి చక్రవర్తి కెరుక. పరమాత్మ నీదగు పక్షపాతత్వంబు దశశతాక్షుల పురంధరుని కెరుక. వీరికెరుకగు నీ కథల్ వింతలెల్ల నరుల కెరుకన్ననెవరైన నవ్విపోరే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అందరేమైన నిన్నడుగ వచ్చెదరంచు క్షీరసాగరమందు చేరినావు. నీ చుట్టు సేవకుల్ నిలువకుండుటకునై భయద సర్పము మీద పండినావు. భక్త బృందము వెంట పడి చెరించెదరంచు ఎగిరిపోయెడి పక్షినెక్కినావు. దాసులు నీ ద్వారమాశింపకుంటకై మంచి యోధుల కాపు నుంచినావు. లావుగలవాడవైతివి ఏలాగు నేను నిన్ను జూతును నా తండ్రి నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.